రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో ఆయనకు ఎలాంటి గాయాలు లేవని అప్పుడు నివేదిక ఇచ్చిన జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి తప్పక దర్యాప్తుకు సహకరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో సంబంధిత పోలీస్ స్టేషన్లో దర్యాప్తు అధికారి ముందు విచారణకు హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశించింది. కేసు విచారణకు సహకరించాలని చెబుతూ గతంలో ఆమెకు ధర్మాసనం మధ్యంతర ఉపశమనం కల్పించింది. సుప్రీంకోర్టు చెప్పినా ఆమె దర్యాప్తుకు సహకరించడం లేదని రాష్ట్ర ప్రభుత్వం న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లింది. దీంతో కలగజేసుకున్న ప్రభావతి తరపు న్యాయవాది ఆమెను ఒక్కసారి విచారణకు పిలిచారని, రెండు నెలల్లో ఎప్పుడూ మళ్లీ విచారణకు పిలవలేదని వాదించారు. ఆమెకెప్పుడు నోటీసులు పంపినా ప్రభావతి తప్ప ఎవరో ఒకరు స్పందిస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వం తరపు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. ఏదో ఒక సాకు చూపి దర్యాప్తుకు హాజరు కావడం లేదన్నారు. విచారణకు ఎలా సహకరించడం లేదో సాక్ష్యాలన్నీ కోర్టుకు అందజేశారు. దీంతో ఈ నెల ఏడు ఎనిమిది తేదీల్లో ఉదయం పది గంటలకు దర్యాప్తుకు హాజరు కావాలని ప్రభావతిని సుప్రీంకోర్టు ఆదేశించింది. రెండు రోజులు విచారణలో లిఖితపూర్వకంగా అన్ని సమాధానాలు తీసుకోవాలని ధర్మాసనం సూచించింది. విచారణకు సహకరించకపోతే మధ్యంతర ఉపశమనం రద్దవుతుందని తేల్చి చెప్పింది. తదుపరి విచారణను ఈ నెల పదిహేనుకు వాయిదా వేసింది.